నమస్తే, మీరు చూస్తున్నారు NN TV.
Hayath Nagar పరిధిలోని లక్ష్మారెడ్డిపాలెంలో లిటిల్ ఏంజెల్స్ కాన్వెంట్ స్కూల్ మరియు సైరస్ the rising school సంయుక్తంగా నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి హయత్ నగర్ సిఐ పి నాగరాజు గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల ప్రతిభను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రమశిక్షణ, నైతిక విలువలు మరియు మంచి సంస్కారాలను అలవర్చుకోవాలని సూచించారు. పాఠశాల దశలోనే వ్యక్తిత్వ వికాసానికి బలమైన పునాది ఏర్పడుతుందని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థులను సమాజానికి ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దాలని అన్నారు. విద్యతో పాటు సృజనాత్మకతను పెంపొందించుకోవడం ద్వారా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని పేర్కొన్నారు. వార్షికోత్సవాలు విద్యార్థులు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే ముఖ్య వేదికలని తెలిపారు. కార్యక్రమంలో లిటిల్ ఏంజెల్స్ కాన్వెంట్ స్కూల్ డైరెక్టర్లు doctor Sneha, doctor Soumya, director and principal V Narender పాల్గొన్నారు. అలాగే సైరస్ the rising school డైరెక్టర్లు డాక్టర్ స్నేహ, డాక్టర్ సౌమ్య, డైరెక్టర్ మరియు ప్రిన్సిపల్ వి నరేందర్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, పాటలు, నాటికలు మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకుని వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండే విధంగా ఉండాలి. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనోడు క్రైము, సైబర్ క్రైమ్ అదంతుంది. మ్యాక్సిమం మనమంతా ఎడిక్ట్ దేనికి అవుతున్నాం? ఇంటర్నెట్ తర్వాతకి ఇన్స్టా, మొత్తం సైబర్ సంబంధించిన దానికి మీరు 24 అవర్స్లో మ్యాక్సిమం 6 to 7 అవర్స్లో మనం ఎప్పుడో ఒకసారి వాట్సాప్ చూస్తూనే ఉంటాం. డైలీ లేచిన కాంచి ఉండ కాంచి మనం దేన్నో ఒకదాన్ని సోషల్ మీడియాకు ఎడిక్ట్ అయిపోతున్నాం. దాన్ని మళ్ళీ పిల్లలకు మాత్రం ఎడిక్ట్ చేయకుండా చూడండి. ఎందుకనంటే నేను రీసెంట్గా చూసిన, నా దగ్గర కూడా ఇన్స్టా, ఫేస్బుక్ అన్నీ ఉండే. నేను కూడా మనం కూడా ఉండాలని, దానివల్ల ఏమవుతుందంటే టైం అంతా వేస్ట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇన్స్టా దాన్ని అన్ఇన్స్టాల్ చేయాల్సి వచ్చింది. అంటే మన లైఫ్లో ఎంత సమయాన్ని మనం సోషల్ మీడియాకు మిగతా వాటికి మనము ఎడిక్ట్ అవుతున్నాం అనేది మనం గ్రహించాలి. పిల్లలకు కూడా మ్యాక్సిమం ఏది అవసరము ఏది అవసరం లేదు అనేది మనం నేర్పాల్సిన అవసరము మనకు చాలా అవసరం ఉంది. ఎట్ the same time పేరెంట్సే కాదు, స్కూల్లో కూడా వాటి మీద ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పరచాలని కోరుకుంటూ, ఇదే విధంగా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతంగా ఎదగాలి ఈ స్కూల్ అనేది నేను కోరుకుంటూ thank you very much.
నా కొడుకు ఏమన్నా అయితే నా పరిస్థితి ఏంది? ఇంతకుముందుకు ఉంటుండే మా నాయనమ్మకు 9 మంది పిల్లలు, మా నాన్నకు మేము ముగ్గురం. అట్లేమన్నా ఉన్నారా? ఇద్దరే, ఇప్పుడు ఇద్దరే. ఇంకా కాదు అంటే వన్నే, ఒకరే. మా ఫ్రెండ్స్ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఒకరే. ఆ ఒక్కడికి ఏమన్నా అయితే మన పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించండి. రిహాబిలిటేషన్ సెంటర్ పోవాలి మనమే. అప్పుడు మన కొడుకు బండిచ్చి నా మెంటల్ స్థితి, మానసిక స్థితి ఖరాబ్ అయింది కాబట్టి నేను రిహాబిలిటేషన్ సెంటర్ పోవాలి అనే పరిస్థితి వస్తుంది. దయచేసి అర్థం.
ఫస్ట్ అట్లనే చెప్తా కానీ మాట్లాడతా, అదే ఉంది.
బయట మొత్తం ఏం నడుస్తుంది? పురపాలక కార్పొరేషన్ సంబంధించిన ఎలక్షన్ రిజల్ట్ వేడి నడుస్తుంది. కానీ ఇక్కడ మాత్రం ఒక పండగ నడుస్తుంది. నాకైతే నేను ఇప్పటివరకు బయట వచ్చిన చాలా కొంచెం సమయాభావం లేక లేటు వల్లనో లేటుగా వచ్చిన అప్పటికి 2-3 ప్రోగ్రామ్ చూసిన చాలా అంటే చాలా బాగా చేసినారు. వాస్తవానికి ఇక్కడ ఉన్న దాంట్లో తల్లిదండ్రులు మొత్తం కూడా నాకు తెలిసి ఉమ్మడి నల్గొండ జిల్లా వాళ్ళు అనుకుంటా. ఎందుకంటే మన వాళ్ళంతా ఇక్కడ వచ్చి పిల్లల చదువులు వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసమనే మనం ఇక్కడ ఊరిని వదిలిపెట్టి పల్లెని వదిలిపెట్టి మనం ఇక్కడ ఉద్యోగము, వ్యాపారము, ఇంకా వేరే పనులు చేసుకుంటుంటాం. అంటే ఓన్లీ వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసమే హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలిసి. ఇక్కడ ఒక ఈ స్కూల్ అనే కాదు, చుట్టుపక్కల స్కూల్ కూడా నాకు తెలిసిన బంధువులు కానీ మిత్రులు కానీ చాలామంది. మాలాంటి వాళ్ళు అంటే ఏమంటారు, బతుకు తెరువు కోసం పోలీసు ఉద్యోగంకి వచ్చి ఇక్కడ స్ట్రక్ అయిపోయినామని లేకపోతే ఊళ్ళో ఉండేవాళ్ళం. వాస్తవానికి ఇంత దూరం వచ్చి కూడా పిల్లల్ని చదివించి చక్కని స్కూళ్ళలో జాయిన్ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఇంత మంచి స్కూలు, ఇంత మంచి అట్మాస్ఫియర్ ఉన్న దాంట్లో జాయిన్ చేసిన నేను అనుకున్నాను. స్కూలు యాజమాన్యం కానీ ఈ అట్మాస్ఫియర్ కానీ ఇది చాలా అందంగా ఉంది. మా మిత్రుడు, నా సహోద్యోగి చాలా చక్కగా చెప్పిండు. వాస్తవంగా మనము ఏమేమి మిస్ అవుతున్నాం అనేది మనకు తెలుసు, కానీ మనం పిల్లలకు నేర్పం. మన యొక్క ఉమ్మడి కుటుంబంలో మనమంతా వచ్చిన వాళ్ళము. చిన్నాన్న, చిన్నమ్మ, పెద్దమ్మ, అమ్మ, అమ్మమ్మ, అత్తమ్మ, ఇలాంటి ఒక కల్చర్ నుంచి మనం బయటకు వచ్చినాం. కానీ ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం? అరే ఆ పిన్ని వాళ్ళు, ఆ బాబాయ్ వాళ్ళు మనతో మాట్లాడలేరు, మనం మాట్లాడొద్దు, వాళ్ళు మనం కేర్ చేయట్లేరు. మనం కూడా చాలా వరకు నా వరకు నేను అబ్జర్వ్ చేస్తున్నా, individual family, individual life, individual నేను, నా పిల్లలు, నా భర్త, లేకపోతే నేను, నా పిల్లలు, నా భార్య, లేకపోతే చిన్న ఫ్రెండ్ సర్కిల్. మనం ఎంతవరకు ఆలోచిస్తున్నామంటే ఒక ఫంక్షన్ చేస్తే మన ఫంక్షన్లో ఎవరు పరిచయం చేసేదంటే మా తల్లిదండ్రుల వరకు, మా జనరేషన్ వరకు మీ అత్త అవుతుందిరా, మీ మేనమామ అవుతారా, లేకపోతే వరుస అవుతారా, వీళ్ళు వాళ్ళ పలానా వాళ్ళ బంధువులు, పలానా వాళ్ళ చుట్టాలు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం చెప్తున్నాం? ఈయన నా స్కూల్ ఫ్రెండు, ఈయన నా కాలేజ్ ఫ్రెండు, ఈయన నాకు పలానా పోలీస్ స్టేషన్లో పరిచయం పనిచేసేటప్పుడు నా కొలీగు, ఇతను పలానా ఏరియాలో పనిచేసినప్పుడు ఉన్న కాలనీ వాసి అని ఇలా పరిచయం చేస్తున్నాము. కానీ చాలా వరకు కూడా మన బంధువులని, బంధుత్వాన్ని, మన యొక్క ఫ్యామిలీ ట్రీని, మన కిడ్స్ని పరిచయం చేసే కల్చర్ మ్యాక్సిమం తగ్గింది. పోయింది అని చెప్పను, తగ్గింది. కొన్ని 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 ఫ్యామిలీలో పోయింది, కొన్ని కొన్ని ఫ్యామిలీలో తగ్గింది. ఎందుకు అనంటే మనము మన కల్చర్ని ఇండివిజువాలిటీ అయిపోయింది. ఉమ్మడి కుటుంబం నుంచి చిన్న కుటుంబం ఇప్పుడు.
ఈరోజు స్కూల్ మరియు లిటిల్ స్కూల్ వారు
వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా చిన్నారులందరూ కూడా చాలా చక్కని ఆట ప్రదర్శన చేస్తున్నారు. మరియు దాదాపు చాలా మంది పేరెంట్స్ మరియు చాలా మంది ఆడియన్స్ వచ్చి కార్యక్రమాన్ని చూసి ఆనందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు మరియు డ్రైవర్స్, ఆయాస్ మరియు కొరియోగ్రాఫర్స్ అందరూ కూడా ప్రత్యేక తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా యొక్క భాగస్వామి సభ్యులైనటువంటి రవికుమార్ సార్ ఆండ్రూ నుండి నన్ను ఇవన్నీ ప్రోత్సహించినందుకు, ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన Hayathnagar police station సిబ్బంది నుండి CI Nagaraj sir మరియు ఎస్ఐ లక్ష్మీనారాయణ సార్ గారు విచ్చేశారు.
Almost all got mad wonderful performance.
వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ అమూల్యమైన సందేశాలు పిల్లలకి ఇచ్చి విద్యలో మంచి పురోగతి సాధించాలి. ఈ పాఠశాలలో విద్యతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు మరియు వాళ్ళకు Discipline సంబంధించిన విషయాలన్నీ కూడా కార్యక్రమాల్లో బాగా అభివృద్ధి చెందుతున్నట్టుగా వాళ్ళు మన స్కూల్కు మంచి పేరు సాధించాలని ఆశిస్తున్నాం.
Parents, please encourage the children.